నాకు ఇమెయిల్ రాసేవాళ్ళు నువ్వు ఏ మార్గం గుండా వెళ్తున్నావో మాకు తెలుసు నువ్వు ఎట్లొస్తావో మాకు తెలుసు నువ్వు ఎప్పుడు ఇంటికి చేరకుండా ఎప్పుడు సస్తావో కూడా నీకు తెలియకుండా చేస్తావు అని అనేవారు ఇలాంటి పరిస్థితి

సేవ కోరు స్వామి కులారాయణ సేవకులారా సోమవార్ కులారా మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవరకు కాదు

The begotten son that whosoever believeth in him should not perish but have everlasting life.